గట్టు మైసమ్మ ఆలయంలో పూజలు నిర్వహించిన ఎమ్మెల్యే. ఎమ్మెల్యేగా విజయం సాధించిన పవర్ రామారావు పటేల్ మొదటిసారిగా గట్టు మైసమ్మ ఆలయాన్ని దర్శించుకున్నారు. ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గట్టు మైసమ్మ ఆలయ అభివృద్ధికి తాను పాటుపడతానని అన్నారు. ఆలయానికి మెట్ల నిర్మాణంతో పాటు ఇతరత్ర అభివృద్ధి పనులు చేపడతానన్నారు. మైసమ్మ తల్లి దయ వలన ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ బి గంగాధర్, బైంసా పట్టణ బీజేపీ అధ్యక్షులు మల్లేష్, రిటైర్డ్ వైద్యాధికారి పోషెట్టి, డాక్టర్ ముత్యం రెడ్డి, కౌన్సిలర్ రావులశెట్టి పోషెట్టి, మాజీ సర్పంచ్తో పాటు పలువురు పాల్గొన్నారు.
మన డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి మా ముధోల్ నియోజక ప్రజలు, మైసాపట్నం ప్రజలు ఒక కలలు కన్నారు. ముధోల్ గడ్డ మీద భారతీయ జనతా పార్టీ జెండా ఎగరాల. ఎందరో ఇప్పటిదాకా పోటీ చేశారు, కానీ వాళ్ళతో సాధ్యం కాలే. ఈ మైసమ్మ తల్లి ఆశీస్సులతో నేను డెబ్బై సంవత్సరాల తర్వాత మా కలలు కన్నా మా సోదరులందరికీ కాషాయ జెండా అంటే భారతీయ జనతా పార్టీ జెండా ఎగరడం జరిగింది. నాకు ఏదైతే మైసమ్మ తల్లి ఆశీర్వాదంతో ఇంతకుముందు నేను ప్రతి సంవత్సరం నవరాత్రి ఉత్సవాల్లో, తర్వాత ఇంకా ఏమన్నా ఇంకో ఇంకొక బోనాల పండుగలో వచ్చి ఇక్కడ ఆశీర్వాదం తీసుకొని పోతాను. నేను ఖచ్చితంగా ఏదైతే మీకు వాయిదా ఇచ్చానో మొట్టమొదటిసారి మెట్లు చేసే నా బాధ్యత ఉంది, ఖచ్చితంగా మెట్లు చేస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ ఏదైతే గుట్ట ఉంది, పది ఎకరాల ల్యాండ్ ఉంది మనకు. ఆ గుట్ట సరిగా అవన్నీ రాళ్ళు రప్పులు ఉన్నాయి. దానికి కూడా టూరిజం సెంటర్ నుంచి మంచి టూరిజం సెంటర్ చేసి ఇక్కడ వచ్చిన భక్తులకు ఆదివారం కానీ మంగళవారం కానీ ఏదైతే భక్తులు వస్తారో వాళ్ళకు ఒక షెడ్ నిర్మించి వాళ్ళకు ఏదైనా సౌకర్యం లేకున్నా, నీళ్ళ సౌకర్యం లేకున్నా, బాత్రూమ్ సౌకర్యం అన్ని చేసి ఇక్కడ ఒక పర్యటన సెంటర్ లాగా చేసి నా ఐదు సంవత్సరాల పీరియడ్లో పూర్తి చేస్తానని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ముధోల్ నియోజక ప్రజలకు ముఖ్యమైన రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్, హిందూ వాహిని, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, అదేవిధంగా మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఏదైతే నా కోసం కష్టపడ్డారో, వాస్తవంగా ఎక్కడ కూడా వాన అనక నీళ్ళనక రాత్రి పగలు ప్రతి ఊళ్ళో జనజాగరణ చేసుకొని అక్కడ పండి ఒకటే చప్పుడు అందరికీ ఒకసారి మన భారతీయ జనతా పార్టీ ఎగరాల.
కానీ కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఏదైతే ఇబ్బందులు ఉన్నాయి, ఆ ఇబ్బందులు దూరం కావాలని అందరూ కాలు మొక్కిండ్రు. ఆ కాలు మొక్కుతో నేను ఈరోజు అలా అందరి భాగ్యంతో, మైసమ్మ తల్లి ఆశీర్వాదంతో నేను ఇలా శాసనసభ్యుడు అయినా నా బాధ్యత ఈ వయసులో కూడా నాకు బాధ్యత ఏదైతే భగవంతుడు ఇచ్చిండో ఆ ఐదు సంవత్సరాలు నా నియోజకవర్గ ప్రజలు, అమ్మలు, అక్కలు, చెల్లెలు, తమ్ముళ్ళు నా సోదరుమల్లే, నా నా ఇంటి కుటుంబ సభ్యులే అనుకుని నా ఛాయాశక్తితోని ముధోల్ నియోజకవర్గం కానీ మైసాపట్నం కానీ అభి అభివృద్ధి చేసి తీర్చిదిద్దుతానని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై. మాతాజీ జై, మాతాజీ జై. శ్రీరామ్ జై, శ్రీరామ్. ఆరు వందల సంవత్సరాల తర్వాత మన భారతదేశంలో ఏదైతే మన అయోధ్యలో రాముడు జన్మభూమి భూమి, అక్కడ ఆలయం లేకుండా కొట్లాటాల ఉండే, కానీ మా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేతున ఇరవై రెండు జనవరి రోజు ప్రాణ ప్రతిష్ఠ అవుతుంది. ఆ ప్రాణ ప్రతిష్ఠ కూడా గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఒక్క రూపాయి కూడా తీసుకోక ఇక్కడ ఉన్న నూట ఇరవై కోట్లు మా హిందూ సమాజం వాళ్ళు రూపాయి నుంచి కోట్ల రూపాయలు ఇచ్చి ఆ నిర్మాణం, మందిర నిర్మాణం చేస్తున్నట్టే ప్రతి ఒక్క హిందూ సోదరులది ఆ మందిర్ నాదని అనుకోవాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆ రోజు ముందు చెప్తే వస్తుంటే టెంపుల్ హనుమాన్ టెంపుల్ మా అక్కడ టంపరానికి ఫోన్ చేసినాం, చెప్పలేరు.
అదే అది కాదు.
సూపర్ అయింది. ఆ టెంపుల్ నాలుగు సార్లు వచ్చింది కాదు ఇప్పుడు.
అయిపోయింది.
రాండి, రాండి.
సర్పంచ్.
రాండి.
మేనగోడ.